నమస్తే అండి, welcome to RR news. నేను పలివెల రాజా. mudragada పద్మనాభం గారి టాపిక్ తీసుకుంటే, mudragada పద్మనాభం గారు చాలా అపారమైన అనుభవం ఉన్నటువంటి ఒక రాజకీయ నాయకుడు. కానీ ఇవాళ ఆయన ఈ ప్రస్తుత ట్రెండ్కి ఆయన సెట్ అవ్వట్లేదేమో అన్న టాపిక్, అన్న చర్చ బయట చాలా విస్తృతంగా జరుగుతుంది. పద్మనాభం గారిని పార్టీ ఎంత వాడుకుందామని ప్రయత్నం చేసినా సరే ఆయన సేవలు పార్టీకి ఉపయోగపడుతున్నాయా లేదనేది పక్కన పెడితే ప్రజలు మాత్రం యాక్సెప్ట్ చేసే పనిలో లేరు ప్రజెంట్ పద్మనాభం గారు. పద్మనాభం గారు ఆల్రెడీ ఒక కులాన్ని మీద వేసుకుని కాపు కుల నాయకుడిగా ముద్రపడ్డ ఒక మాజీ రాజకీయ నాయకుడు పద్మనాభం గారు. అయితే పద్మనాభం గారు చేసే ఈ యాక్టివిటీస్ వల్ల పద్మనాభం గారి తనయుడు ఎవరైతే ఉన్నారో Prathipadu నియోజకవర్గ కోఆర్డినేటర్ గిరిబాబు గారి మీద కూడా ఆ ఎఫెక్ట్ కనబడే ప్రభావం చాలా పుష్కలంగా ఉంది. ఎందుకంటే పద్మనాభం గారు అనేసరికి గత తరంలో అందరికీ సరైన నాయకుడైతే అవ్వచ్చు, ఒక మంచి లీడర్ అయినా, ఖచ్చితంగా మంచి లీడర్ అయినా, కానీ ప్రస్తుతం ఉన్న తరానికి మాత్రం ఆయన సిద్ధాంతాలు కానీ, ఆయన రాసే లేఖలు కానీ ప్రస్తుతం ఉన్న ఈ కాలానికి, ఇప్పుడున్న ఓటర్లకి, ఇప్పుడున్న జనరేషన్కి సెట్ కాని వ్యక్తిగా పద్మనాభం గారు కనిపిస్తున్నారు. మరి వైఎస్ఆర్ పార్టీ అదే ఆలోచించిందేమో తెలియదు, కానీ కాపు నేతగా, కాపు టైగర్గా అంబటి రాంబాబు గారిని పొగడ్తలతో ముంచెత్తుతూ జస్ట్ పద్మనాభం గారిని మాత్రం జస్ట్ వాడుకోవడానికి మాత్రం ప్రయత్నం చేస్తున్నట్టుగా కనిపిస్తుందని ఇక్కడ కాకినాడ జిల్లాలో విస్తృతమైన ప్రచారం జరుగుతుంది. ఎవరు కూడా పద్మనాభం గారి లేఖను సీరియస్గా తీసుకోలేదు. పద్మనాభం గారు ఏం మాట్లాడారు కూడా అర్థం కాని పరిస్థితి ఉంది ప్రస్తుతానికి. సో మరి పద్మనాభం గారు ఇంకా కుల రాజకీయాలే చేస్తే, పద్మనాభం గారు ఇంకా కులాన్నే ముందుకు పెట్టి రాజకీయాన్ని పక్కన పెడితే మరి ఆయన తనయుడు mudragada giri గారి పరిస్థితి ఏంటి అనేది అగమ్య గోచరంగా కనిపించే పరిస్థితి Prathipadu నియోజకవర్గంలో కానీ కాకినాడ జిల్లాలో కానీ mudragada ఇంపాక్ట్ చూపించకపోయే అవకాశాలు కూడా చాలా వరకు ఉన్నాయి. Thank you.